ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం. ఏ పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళినా నా పుస్తకాన్ని నాతోనే తీసుకువెళ్ళడం అలవాటు. ఈ పుస్తకం అతి త్వరలో పూర్తి అయ్యి బాబా ఆశీస్సులు పొందాలన్నది నా ఆశ. బాబాను గురించిన తలంపు మనసులోకి రాగానే నా కళ్ళ వెంట నీరు కారసాగింది. రాష్ట్ర రవాణా సంస్థ బస్సు ఎక్కి మా సీట్లలో కూర్చోగానే షిరిడీలో చూసినవన్నీ దృశ్యాలు నా కళ్ళ ముందు కదలాడసాగాయి. షిరిడీ నుంచి మేము షోలాపూర్లోని మా చిన్న మేనమామ ఇంటికి వెళ్ళాము. అక్కడ సరస్బాగులోని ప్రసిద్ధ తుల్యాటల గణపతి దేవాలయాన్ని దర్శించాము. అక్కడ 300 సంవత్సరాల క్రితం పేష్వాల కాలంలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఈ సిద్ధి వినాయక గణేష మందిరము ఆ సరస్సు వెనుక గుట్టపైన ఉన్నది. పూనా మున్సిపల్ కార్పొరేషన్ ఆ సరస్సు ప్రదేశంలో చక్కని తోటని అభివృద్ధి చేసి గుట్ట చుట్టూ చిన్న నీటి చలమలు, ఫౌంటైన్ ఏర్పాటు చేశారు. బహుశా 1960వ సంవత్సరంలో ఈ తోటను అభివృద్ధి చేశారనుకుంటాను. తెల్లని పాలరాతి గణేష విగ్రహం ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉన్నది. ఈ మందిరాన్ని ఇటీవలనే పునర్నిర్మాణం చేసి జైపూర్లో ఎర్రరాతితో నిర్మించారు. పేష్వాల కాలంలో ఈ గుడిని రోజూ వారు దర్శించుకునేవారు. అప్పుడు ఈ గుడి చాలా చిన్నదిగా ఉండేది. పూణే నుంచి దేవీ భవాని దర్శనం చేసుకోవడం కోసం తుల్జాపూర్ వెళ్ళాము. అమ్మవారు మమ్మల్ని చాలా కఠిన పరీక్షలకు గురి చేసింది. చాలా కష్టాలు పడవలసి వచ్చింది. కానీ నేను నా ప్రయత్నాన్ని విరమించుకోదలుచుకోలేదు. చివరికి మేము తుల్జాపూర్ చేరుకోవడం, అమ్మవారి పవిత్ర దర్శనం పొందగలగడం సాధ్యమయ్యింది. మరునాడు అక్కలకోటకు వెళ్ళాము. అక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. ఏదో కారణం వలన నేను తీపి పొంగలిని తినటం మానేశాను. కానీ స్వామి సమర్థ మహారాజ్ గారి చిత్రపటాన్ని చూసిన తర్వాత నేను ప్రసాదం తినాలని సమర్థ స్వామి ఆదేశించినట్లుగా అనిపించింది. ఎంత డబ్బు ఉన్నవాడైనా, ఎంత శక్తిమంతుడైనా వాడైనప్పటికీ ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు తెలిసినా తెలియకపోయినా విధికి తల వంచి అనుభవించక తప్పదు. నేను కూడా భగవంతుని ఆదేశాన్ని అనుసరించక తప్పదు. మా కుటుంబం, నేను అందరము ఆ తీయని పొంగలిని తిన్నాము.
హైదరాబాద్ తిరిగి వచ్చిన తర్వాత నేను అంకుల్ని చూడటానికి వెళ్ళాను. నన్ను చూసిన వెంటనే అంకుల్ ఆశ్చర్యంతో, ఏమిటి సవిత, చాలా రోజుల నుంచి ఎక్కడ ఉన్నావు అని అడిగారు. ఎన్ని రోజులు కనబడనందుకు ఆయన కొంచెం బాధపడుతున్నట్టుగా అనిపించింది. నేను నవ్వుతూ ఉన్నట్లుండి నాకు పుట్టింటికి వెళ్ళాలని అనిపించడం, షోలాపూర్ వెళ్ళడం, అక్కడి నుంచి షిరిడి, తుల్జాపూరు, అక్కల్కోట వెళ్ళిన సంగతి గురించి చెప్పాను. ఆయనకు ప్రసాదం ఇచ్చాను. షిరిడి సాయి ప్రసాదం లభించడం ఆయనకి సంతోషంగా అనిపించింది. రేపు గురు పూర్ణిమ, పాదుకలు పెట్టి పూజించాలనుకుంటున్నాము, అందువలన నీవు కూడా రేపు రమ్మని చెప్పారు. రేపు ఇంట్లో వైభవలక్ష్మి పూజ ఉన్నది, అంతేకాక పని కూడా చాలా ఉంటుంది. మాట ఇవ్వలేను కానీ తప్పకుండా రావడానికి ప్రయత్నిస్తాను అని చెప్పాను. పాదుకల పూజ చూడాలన్న కోరిక చాలా ఎక్కువగా ఉండటం వలన ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా ముగించుకొని అంకుల్ ఇంటికి చేరుకున్నాను. శ్రీ గణేశునికి అభిషేకం చేసిన తర్వాత పాదుకలకు కూడా అభిషేకం చేశాము. అంకుల్ ఆంటీ ఇరువురూ కలిసి షోడశోపచార పూజ చేశారు. 16 రకముల ఉపచారములతో వస్తువులతో పూజ చేశారు. పూజ అయ్యాక చివరగా హారతి ఇచ్చారు. మొత్తం పూజా కార్యక్రమం అంతా 2 గంటల పాటు కొనసాగింది. వయసు కొంచెం పైబడినందువలన అంకుల్ చేతులు వణుకుతూ ఉన్నప్పటికీ పూజ అంతా ఎంతో శ్రద్ధగా చేశారు ఆయన. హృదయపూర్వకంగా అంకుల్ చేస్తున్న పూజను చూసి మేము ఎంతగానో ఆనందించాము. ఇప్పటి వరకు నేను వ్రాసిన అనుభవాలన్నీ అంకుల్కు చదవమని ఇచ్చాను. ఆయన పూర్తిగా చదివారో లేదో తెలియక నేను ఆయనని ఆ విషయం గురించి అడిగాను. మొత్తం చదవలేదు కానీ ఆరంభం చాలా బాగుంది, బాగా ప్రారంభం చేశావు అన్నారు అంకులు. పని ఒత్తిడి వలన బాబా పట్ల నేను తగిన శ్రద్ధ వహించలేకపోతున్నాను, తగిన సమయం కేటాయించలేకపోతున్నానని నాకు అనిపిస్తోంది. శ్రావణ మాసంలో శివంకి కానీ పర్తీకి కానీ వెళ్ళాలని అనుకున్నాను, కానీ ఏ మాత్రం కుదరటం లేదు. శివం కేవలం నేనున్న నగరంలోనే ఉన్నప్పటికీ బాబా దయ ఉంటే తప్ప, ఆయన సంకల్పిస్తే తప్ప వెళ్ళటం సాధ్యం కాదన్న సంగతి ఈ పాటికి నాకు బాగా అర్థమైంది. ఆయన సంకల్పమే నెరవేరని అని నన్ను నేనే ఓదార్చుకున్నాను. 3 రోజుల తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేను ప్రశాంతి నిలయంలో దర్శనం వరుసలలో కూర్చున్నట్లుగా కనిపించాను. మనం ఆయనని ఎప్పుడైనా మర్చిపోవచ్చునేమో కానీ ఆయన మనల్ని మర్చిపోరని ఈ కల వల్ల మరోసారి తెలిసింది. మనని ఎన్నడూ మర్చిపోరు. అంతా ఆయన సంకల్పంగా భావించి ప్రశాంతంగా ఉన్నాను. ఒక రోజున హఠాత్తుగా మా వారు శివంకు వెళ్ళి దర్శనం చేసుకో అన్నారు. నాకు ఆశ్చర్యం, ఆనందం రెండూ కలిగాయి. ఆయన ఎప్పుడూ ఇలా చెప్పరు. ఆయన ఎందుకు ఇలా అన్నారు? శివంకు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత త్రోవలో అంకుల్ ఇంటికి వెళ్ళాను. ఆ సమయంలో కరెంటు లేదు. ఎప్పటిలాగే అంకుల్ నన్ను పైకి వెళ్ళి మందిరంలో దీపం, అగరవత్తులు వెలిగించమని చెప్పారు.
పైకి వెళ్ళి చాలాసేపు వెతికిన తర్వాత అగ్గిపెట్టె దొరికింది. ఆ చీకట్లో బాబా నన్ను పరీక్షిస్తూ ఉన్నారేమోనని అనిపించింది. అగ్గిపుల్ల వెలిగించబోతుండగా కరెంటు వచ్చింది. ఇది మన పట్టుదలకి పరీక్ష కాక మరి ఇంకేమిటి? ఎంతో ప్రశాంతంగా ఆనందంగా దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పాదుకలకు ప్రణామములు అర్పించాను. క్రిందికి వచ్చి అంకులకు వీడ్కోలు చెప్పి ఇంటికి తిరిగి వెళ్ళాను. 16 సోమవారాల వ్రతం పాటించాలని నా మనసులో గట్టి కోరికగా ఉన్నది. బాబా అనుమతి పొందనిదే, సూచన లభించనిదే నేను ఏ పని చేయలేను, ఎటువంటి వ్రతాలు పాటించలేను. బాబాకి ఈ విషయం తెలుసు. తర్వాత ఈ వ్రతం విషయం మర్చిపోయి నేను నా మామూలు పని హడావడిలో పడిపోయాను. ఒక నెల రోజుల తర్వాత కలలో నాకు ఒక శివాలయం కనిపించింది. ఆ గుడిలో శివుని చిత్రపటము, శివలింగము కూడా అక్కడ ఉన్నాయి. శివలింగం ఎదురుగా 16 సోమవారాల వ్రతము పుస్తకం ఉన్నది. తర్వాత నాకు మెలకువ వచ్చింది. ఆ రోజు సోమవారం. ఆ విధంగా కలల్లోనే నాకు స్వామి ఆదేశం అందింది. ఆ సోమవారం నుండి నేను 16 సోమవారాల వ్రతం ప్రారంభించాను. శివంకి వెళ్ళి అలాగే వస్తూ అంకుల్ని కూడా చూసి వద్దామని అనిపించింది. కానీ ఇంట్లో చాలామంది అతిథులు ఉండటం వలన వెళ్ళలేకపోయాను. వాళ్ళని నేను బిర్లా మందిర్ తీసుకువెళ్ళవలసి వచ్చింది. బిర్లా మందిర్ వెళ్ళిన తర్వాత నేను శివం గురించి చాలా అనుకోవడం ప్రారంభించాను. ఎప్పుడు నేను బిర్లా మందిర్కి వెళ్ళినా ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అలా అనిపిస్తుంది? కేవలం బాబాకు మాత్రమే తెలుసు. పుస్తకాల షాపులో బాబా గురించిన పుస్తకం ఒకటి కొన్నాము. ఇంటికి వచ్చిన తర్వాత మా అతిథి ఆ పుస్తకం తెరిచి చదవడం ప్రారంభించారు. ఆయన అకస్మాత్తుగా అంకుల్ని చూడాలని ఉంది అన్నారు. 15 నిమిషాల్లో తయారయ్యి అంకుల్ ఇంటికి చేరాము. ఆయన పై అంతస్తులో ఇంట్లో ఉన్నారు. నన్ను చూసిన వెంటనే ఆయన, ఏమిటి సవిత, నువ్వు ఈ మధ్య తరచుగా రావడం మానేశావు? ఉదయం నుంచి నిన్ను గురించి తలుచుకుంటూ ఉన్నాను. మీ ఆంటీతో కూడా ఇదే విషయం చెప్పాను. ఇప్పుడు వచ్చావు, నువ్వు వచ్చినందుకు చాలా thanks అన్నారు. ఆయన మాటలలో ఆయన పడిన బాధ నాకు అర్థమయ్యింది. నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆయన thanks అనగానే నాకు చాలా దుఃఖం వచ్చింది. అంకుల్ ప్లీజ్, మీరు అలా అనకండి, నాకు thanks చెప్పకండి. మీ ఈ చిన్న మేనకోడలు మిమ్మల్నే ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటుంది. మీ ఇచ్ఛాశక్తి చాలా గొప్పది. మీరు కోరుకున్నది తప్పక నెరవేరుతుంది. ఎన్ని పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా మీరు తలుచుకుంటే వెంటనే ఎక్కడివక్కడ వదిలి మిమ్మల్ని చూడటానికి వస్తాను. ఆయనకి నేను ఎన్నడూ బాధ కలిగించలేను. అలా చేస్తే అది బాబాని బాధ పెట్టడమే. క్రిందటిసారి బాబా హైదరాబాద్ వచ్చినప్పుడు ఎవరి దగ్గర ఆయన పూలదండలు కానీ పువ్వులు కానీ తీసుకోలేదు. కానీ అంకుల్ దగ్గర మాత్రమే ఒక పుష్పాన్ని తీసుకున్నారు. నాకు బాబాయే శ్రీకృష్ణుడు, అంకుల్ అర్జునుడు. మన అంకుల్ ఎంత అదృష్టవంతులు. అది శిశిర ఋతువు, ఆకులు రాలే కాలం. గాలి చల్లగా ఉంది. సాయంకాలం త్వరగా చీకటి పడిపోతున్నది.
అటువంటి సమయాల్లో ఆటో దొరకటం చాలా కష్టం. అందువల్లనే నేను శివంకి వెళ్ళలేకపోతున్నాను తరచుగా. ఎప్పుడో ఇంకా తీవ్రంగా వెళ్ళి తీరాలి అనిపించినప్పుడు ఎలాగో కష్టం మీద వెళ్తుంటాను. ఒకవేళ అలా వెళ్ళాలని అనిపించినప్పుడు వెళ్ళలేకపోతే చాలా అస్థిమితంగా అనిపిస్తుంది నాకు. ఒకసారి ఆదివారం నాడు హఠాత్తుగా శివంకి వెళ్ళాను. భజన అయ్యేసరికి చాలా చీకటి పడింది. ఆటో రిక్షా ఒక్కటి కూడా దొరకలేదు. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉన్నది. ఏం చేయాలో నాకు తోచలేదు. ఎంత చీకటి పడ్డాక ఓల్డ్ సిటీకి ఆటో వాళ్ళు త్వరగా రారు, దొరకరు. బాబా నామాన్ని స్మరిస్తూ ముందుకు నడుస్తున్నాను. ఒక్క ఆటో కూడా కనుచూపు మేరలో లేదు. బాబా, నీ మందిరం నేను నివసించే ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండేది అనుకున్నాను. మనసులోనే బాబాతో మాట్లాడుకుంటూ ఉన్నాను. ఆ చీకటిలో నాకు చాలా భయంగా ఉన్నది. ఇంతలో అకస్మాత్తుగా చాలా దూరం నుంచి ఒక ఆటో కనిపించింది. తాను వస్తున్నట్లుగా ఆటో డ్రైవర్ చేయి చూపించాడు. అతను ఆటో నా వైపుకు తిప్పి నాకు దగ్గరగా తెచ్చాడు. నేను ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోకుండా అతను అలా నా దగ్గరికి ఎందుకు వచ్చాడో నాకు అర్థం కాలేదు. ఆ చీకటిలో అతని ముఖం నాకు కనపడడం లేదు. అతను నన్ను ఆటో ఎక్కమన్నాడు. ఆటోలో ఎక్కి నేను వెళ్ళవలసిన అడ్రస్ అతనికి చెప్పాను. నేను చెప్పిన అడ్రస్ విన్నాక అతను, అయితే మిమ్మల్ని ఇంటి దగ్గర దింపాక నేను మళ్ళీ శివం దగ్గరికే రావాలి, నేను ఉండేది శివం దగ్గరే అన్నాడు. అలాంటి నిర్మానుష్యంగా ఉన్న చోట ఆ విధంగా ఆటో దొరకటం నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు అంత దూరంలో ఉండే మా ఇంటికి అతను వస్తాననటం కూడా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తిరుగు ప్రయాణంలో ఎవరైనా ప్రయాణికులు దొరుకుతారో లేదో అన్న ఆలోచన కూడా లేకుండా వస్తాననటం నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది. చివరిదాకా అతని ముఖం నేను చూడలేకపోయాను. ఏ రూపంలో, ఏ రకంగా, ఏ విధంగా బాబా తన భక్తులను కాపాడుతారు ఎవ్వరూ ఊహించలేరు. సర్వజ్ఞులైన బాబాకి తప్ప ఇంకెవ్వరికీ ఆ రహస్యాలు తెలియవు. శివలింగంలో నేను బాబాను ఎలా దర్శిస్తానో అదేవిధంగా నేను బాబాలో కూడా శివుడిని దర్శిస్తాను. 16 సోమవార్ అంటే 16 సోమవారాల వ్రతం ప్రారంభించిన తరువాత రోజు నేను నిద్ర నుంచి లేస్తూనే పరమశివునికి ప్రణామములు అర్పిస్తున్నాను. నేను పడక మీద నుంచి లేవగానే ముందుగా కనబడే విధంగా శివుని ఫోటో పెట్టుకున్నాను. సోమవారం, గురువారం, శనివారం, సంకష్ట చతుర్థి, పౌర్ణమి మొదలైనవన్నీ కూడా నేను పాటిస్తున్నాను. ఒకరోజు అలా దండం పెట్టుకుంటున్న నేను మంచంలో నుంచి లేవలేకపోయాను. నా కళ్ళు శివుడి ఫోటో పైన ఉన్నాయి. నాకు ఒక దివ్యమైన దృశ్యం కనిపించింది. శివుడి పటం నుంచి శివుడు బయటికి వచ్చి తన చేతిని శ్రీ గజాననుని ఫోటో వైపు చూపిస్తూ నాతో నా మాతృభాష అయిన మరాఠీలో ఇలా అన్నారు, సవిత, నీవు మొదటి ప్రణామములు నాకు అర్పించవద్దు. ముందుగా గణేశునికి నీ ప్రణామములు అర్పించిన తర్వాత నీ ఇష్టదైవానికి నువ్వు నమస్కరించవచ్చును. నేను జవాబు చెప్పేలోగా శివుడు మళ్ళీ ఫోటోలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాతనే నేను మంచంలో నుంచి మామూలుగా లేవగలిగాను. శివుని ఆజ్ఞ ప్రకారం ఉదయం నిద్ర లేవగానే ముందుగా గణేశునికి నా ప్రణామములు అర్పిస్తున్నాను. నా చుట్టూ ఎవరో ఉన్నారన్న భావన ఎందుకో నాకు కలగసాగింది. నా చిన్నతనంలో బాబా నా చుట్టుపక్కలే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండడం, తీరా చూస్తే అక్కడ ఆయన లేకపోవడం జరుగుతూ ఉండేది. మళ్ళీ నాకు ఇప్పుడు అదే విధంగా అనిపిస్తున్నది. 16 సోమవారాల వ్రతం ప్రారంభించిన తర్వాత నేను కొన్ని కష్టాలలో ఉండటం జరిగింది. ఇంతకు ముందే చెప్పినట్లుగా బాబా నుంచి సూచన కానీ సందేశం కానీ రానిదే నేను ఇటువంటి నోములు పూజలు చేయను. ఎన్ని కష్టములు ఎదురైనా నేను వ్రతాన్ని అత్యంత నిష్ఠ, భక్తి, శ్రద్ధలతో నియమానుసారంగా చేస్తున్నాను. ఒక రోజున ఉదయం 4:30 నిద్రలేచి అలారం ఆపేశాను. యథాప్రకారం శ్రీ గణేశుని, శివుని, శ్రీ సత్యసాయిని, షిరిడీ సాయినాథ్ని దర్శించుకున్నాను. ఆ రోజు ఉదయం నా కోసం గొప్ప ఆశ్చర్యకరమైన అనుభవం కాచుకొని ఉన్నది. నేను గది తలుపులు తెరిచి బయటకు అడుగు పెట్టబోతుంటే ఎవరో నా చేతిని పట్టుకున్నట్లుగా అనిపించింది. భయపడిపోయి కుడివైపుకు తిరిగి చూశాను. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. నేను అంతా మరచిపోయాను. నోట మాట రాకుండా నిలబడిపోయి ఆ అద్భుత దృశ్యాన్ని కళ్ళార్పకుండా చూడసాగాను. సాక్షాత్తు శంకర భగవానుడు ఒకవైపు, ఆయన ప్రక్కన పార్వతీదేవి దర్శనమిచ్చారు. వారిద్దరూ నా చేతులు పట్టుకొని పై డాబా మీదకి తీసుకుని వెళ్ళారు. అక్కడి నుంచి అలా పై పైకి ఆకాశంలో ఎత్తుగా తీసుకుని వెళ్ళారు. నేను ఆనందంతో పొంగిపోతూ ఉన్నాను. అలా ఆకాశంలో అంత ఎత్తు నుండి క్రిందికి చూస్తుంటే భూమి, నదులు, పర్వతాలు, పెద్ద పెద్ద వృక్షాలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం భూమండలం అంతా కనిపిస్తూ ఉన్నది. ముందు అంతా చీకటిగా ఉండటం ఇప్పుడు అంతా వెలిగిపోతూ కనిపిస్తూ ఉన్నది. ఈ వెలుతురు అంతా ఎక్కడి నుండి వస్తున్నది? నాకు అంతా చాలా అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉన్నది. మేము ఎటువంటి దివ్యమైన కాంతిలో వెలుగుచున్నాము? ఆ వెలుతురును వర్ణించటం నాకు సాధ్యం కాలేదు. మొదట్లో నాకు భయం వేసింది. తర్వాత నన్ను నేనే మర్చిపోయాను. ఆకాశంలో ఎగురుతూ ఉన్నప్పుడు పరమశివుడు నా కుడి చేతిని, పార్వతీదేవి ఎడమ చేతిని పట్టుకున్నారు. ఫోటోలలో పాక్షికంగా చూసిన పార్వతీ పరమేశ్వరుల అద్భుత సౌందర్యం ఈనాడు చూడగలిగాను.
పరమశివుని ఫోటో చూస్తూనే నా కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. ఈరోజు ప్రత్యక్షంగా దర్శనం చేసుకునే అవకాశం లభించింది. ఈ అద్భుతమైన దివ్య దర్శనాన్ని నేను ప్రత్యక్షంగా దర్శించగలిగాను. ఆయన చర్మం నీలి ఆకాశం రంగులో ఉన్నది. ఆయన మెడలో పాములు ఉన్నాయి. మెడలో రుద్రాక్షమాలలు ఉన్నాయి. ఆయన జటల నుండి గంగాజలం ప్రవహిస్తూ ఉన్నది. తలలో నెలవంక ఉన్నది. పాలబాగాన మూసి ఉన్న మూడవ నేత్రం కనిపిస్తున్నది. నుదుటిపైన భుజములపైన మూడేసి విభూతి రేఖలు ఉన్నాయి. శరీరము పైన జింక చర్మమును ధరించి ఉన్నారు. ఆయన కాళ్లకు కడియాలు ధరించి ఉన్నారు. తామర పువ్వు రేకు వలె ఆయన కన్నులు విశాలంగా అందంగా కనిపించాయి. ఆయన సౌందర్యమును వర్ణించటానికి నాకు మాటలు చాలటం లేదు. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.